మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతిమని అనుకొనుచున్నారు. నా ఆశలన్నీ అడి ఆశలయ్యాయి. ఎంతమందికి ఆశలు ఉన్నాయో చెప్పండి. అడి ఆశల సంగతి తర్వాత చూద్దాం. ఆశలు ఉన్నోళ్ళు చేయి చూపించండి. చచ్చిన వాళ్ళకు తప్ప అందరికీ ఆశలు ఉంటాయని నేను అనుకుంటా. మీకు ఆశే లేదంటే అసలు ఏంటో మీ సంగతి నాకు తెలియలే. ఆశలు ఉన్న వాళ్ళందరూ మర్యాదగా చెయ్యి ఎత్తేయండి. ఎందుకు వచ్చిన గొడవ? కనీసం నాకు కనపడకపోయినా మీ పక్కన ఉన్న వాళ్ళు మీ మీ వైపుని ఎగాదిగా చూస్తారు, నీకు ఆశలే లేవా అని. ఓకే, అవి ఏ ఆశలో తెలియదు. ఈ లోకంలో ఉన్నదంతా నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము. ఈ ఆశలొద్దు మనకి, ఈ ఆశలొద్దు. చూసిందంతా కొనుక్కోవాలనే ఆశ, చూసిందంతా నోరారు నోరూరిందంతా తినాలనే ఆశ, లోకంలో గొప్పవాళ్ళు అయిపోయి పేరు ప్రఖ్యాతులు డబ్బులు సంపాదించుకోవాలనే ఆశ, ఇవి ప్రతివాడికి సహజంగా వచ్చే ఆశలు. ఇవి కాదండి మన ఆశలు. యేసులాగా ఉండాలనే ఆశ, నేను కూడా గంటల తరబడి ప్రార్థన చేయాలనే ఆశ, నేను కూడా నా మనస్సాక్షిని కాపాడుకోవాలనే ఆశ, నేను కూడా నా నోటిని దేవుని కొరకు వాడాలనే ఆశ, నా దేవుని కొరకు నేనేదైనా చేయాలి అనేటువంటి ఆశ. ఆధ్యాత్మికంగా భక్తిలో వృద్ధి చెందే వారికి ఇలాంటి ఉన్నతమైన ఆశలు ఉంటాయి. వాళ్ళు అంటుంటారు, నేను ప్రార్థన చెయ్యాలనుకుంటున్నానయ్యా, చేయలేకపోతున్నానయ్యా. మందిరానికి రో వారం వారం వెళ్ళాలనుకుంటున్నానయ్యా, మందిరం అనేటప్పటికే నాకేదో ఒక శోధన వస్తుందయ్యా, దేవుని సన్నిధికి వెళ్ళలేకపోతున్నానయ్యా. ప్రార్థించుకుందామని ముసుగేసుకొని ఒక మూలకి వెళ్ళిన వెంటనే నాకు ఒక ఆటంకం వచ్చి ప్రార్థన చేసుకోలేకపోతున్నానయ్యా. మీరు చెప్పారు కదా బూతులు ఆడొద్దని అని పెదం బెగబట్టుకుంటున్నాను కానయ్యా తుస్సును వచ్చేస్తుంది అయ్యా, ఎక్కడి నుంచి వస్తుందో ఏంటండి. చాలాసార్లు సాతెత్తి నేను ఏసై కొరకు జీవిస్తానని మాటిచ్చానయ్యా దేవునికి, కానీ దేవుని కొరకు పరిశుద్ధంగా బ్రతకలేకపోతున్నానయ్యా. నాకు ఆశ ఉంది కానీ దాన్ని నెరవేర్చలేకపోతున్నాను. పౌలు భక్తుడు అన్నాడు, అయ్యో నేనంత దౌర్భాగ్యుడను, ఇటు మరణమునకు లోనైన శరీరము నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు? పాపము చేయకూడదు అనుకుంటున్నాను కానీ నేను అనుకు నేను వద్దనుకున్నదే చేస్తున్నాను, నేను చెయ్యాలనుకుంటున్నది చేయలేకపోతున్నాను. మానవుడండి తన సొంత శక్తితో పాపాన్ని జయిద్దామని, సాతాన్ని జయిద్దామని ప్రయత్నిస్తున్నాడు. కానీ మనం మన సొంత శక్తితో అపవాదిని ఎదిరించలేము. గనుకే మనకంటే బలవుడై బలవంతుడైన సాతానును జయించుటకు సాతాను కంటే కోట్ల రెట్లు బలవంతుడైన దేవుడు దిగివచ్చి నీ వలె నా వలె రక్తమాంసాల్లో పాలుభాగస్తుడై సాతాను తలను చితకగొట్టి మనకు తన కృపనిచ్చి ఉన్నాడు. నీ అంతటి నువ్వు సైతాన్తో పోరాడలేవు. నన్ను బలపరుచు వాని యందు నేను సమస్తము చేయగలను. ఏ ఆశ మీది విఫలమైందో, చాలామంది యవనస్తులు ఈ రోజుల్లో సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాను అంటారు. పోలీసు ఏంటంటారు దానికంటే, పోలీస్ ఎగ్జామ్స్ రాస్తున్నాను, ఫిట్నెస్ సర్టిఫికెట్కి వెళ్తున్నా, కానీ నేను మూడు సార్లు అప్లై చేశాను, ఫిట్ అవ్వాలా, నాకు చేత కావటంలా, నేను పాస్ అవటంలా. ఏంటంటే సీటు ఎంబీబీఎస్లో సీటు కోసం ప్రయత్నిస్తున్నా, నాకు దొరకటంలా, ఇంకొద్దులే, ఇంకంతే నా బతుకు, ఆటో నడుపుకుంటా, ఇంకెంతేలే నా బతుకు, దేవుడు లేడు, ఏం లేడు, నేను ఎంత ప్రార్థన చేసినా దేవుడు నాకేం సహాయం చేయలేదు అని కొంతమంది విరక్తి చెందుతున్నారు. అక్కర్లేదు, నీ ఆశను దేవుని దగ్గరకు తీసుకెళ్ళి వెళ్ళు, నీ హృదయ వాంఛలు తీర్చే ప్రభు దగ్గరకు వెళ్ళు. ఒకవేళ నువ్వు వెతికేది నీకు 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 ప్రయోజనకరమైంది కాదేమో, నీవు కావాలనుకున్నది నీకు మేలు కాక కీడుకు మారుతుందేమో, నీకు తెలియదు అది. కానీ దేవునికి బాగా నీ సంగతి తెలుసు. మా ఆశలు విఫలమైన పోయినవి అన్నవారు ఈ రాత్రి ఇక్కడ ఉంటే మీ ఆశలు సఫలమగును గాక. మీరు దేవుని చిత్తములో కోరినవి మీ పట్ల దేవుడు నెరవేర్చును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ కనుదృష్టిలో ఎవరు దాగలేము కదా. నేను సమీపము నుండి చూచు దేవుడను మాత్రమేనా, దూరము నుండి చూచు దేవుడను కానా? నాకు కనబడకుండా రహస్య స్థలంలో దాగలిగిన వలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా అని ఏ స్థితిలో ఉన్నారో ఎరిగిన దేవా, మా స్థితిని మార్చేదేవా, మా గతిని మార్చేదేవా, సమాధికి పోవలసిన మా జీవితాలను పరలోక వారసులుగా చేయగలిగిన దేవా, ఎవరి జీవితాలు సంకుచితమైపోయి ఉన్నవో ఇదిగో నేను ఒక నూతన కార్యం చేస్తానన్నావు, చేయి నాయనా.
నడినెత్తి నుండి అరికాలు వరకు మా జీవితాలలో మా శరీరాల్లో ఉన్న ప్రతి లోపమును సరిచేయుట కొరకు నిలువెల్ల నలగొట్టబడి నీ రక్తమును చిందించి మమ్మను స్వస్థపరచుటకు శక్తి కలిగిన దేవా, నా బంధకములు తెగిపోయినవి, నా కన్నీరు తుడవబడినది, నా కీడు మా మేలుగా మారినది, నా హృదయ వాంఛ తీరినది, నా యేసయ్య నాకు అద్భుతం చేశాడని మేము ఎగిరి గంతులు వేస్తూ సాక్ష్యములు చెప్పినట్లుగా పరిశుద్ధాత్మ కార్యాలు కొనసాగించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.